హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ వరలక్ష్మి వ్రతం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం కోసం మా మమ్మీ అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, చూడండి మా మమ్మీ ప్రిపేర్ చేసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మామిడి కొమ్మలు అన్నీ పెట్టాం ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను తాంబూలం రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, చూడండి. చూసారా ఫ్రెండ్స్, తాంబూలం రెడీ చేస్తున్నాము. ఇక్కడైతే మా మమ్మీ వంటకాలు ప్రిపేర్ చేస్తుంది ఫ్రెండ్స్. చూసారా, చూడండి. ఒక పక్కన గారెలు ఎగుతున్నాయి ఫ్రెండ్స్. చూసారా, చూడండి. ఇవి బెల్లం గారెలు ఫ్రెండ్స్. చూడండి, చూసారా ఫ్రెండ్స్, బెల్లం గారెలు. ఇక్కడ బూర్లు కోసం బు వండలు తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, బూర్లు ఎగుతున్నాయి. చూసారా ఫ్రెండ్స్, చూడండి. మా మ- చూసారా ఫ్రెండ్స్, మా మమ్మీ బూర్లు ఎగు ఏపుతుంది, ఎగుతున్నాయి బూర్లు. చూసారా ఫ్రెండ్స్, మా మమ్మీ ఏమేమి వెరైటీస్ చేసిందో చూపిస్తా. పులిహార, సేమియా, పరమాన్నం, పొడిశలకలు, బెల్లం గారెలు, బొబ్బరి గారెలు అన్నీ చేసింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మా ఫైనల్గా అయితే పూజ అయిపోయింది. చూడండి, చూసారా ఫ్రెండ్స్, చూడండి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఒక ఫోటో దిగాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా పిన్నాల వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి సారా ఫ్రెండ్స్, చూడండి. మీ మా చెల్లి మేమైతే సోడా తాగుతున్నాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మేము ఆటో చాలా దూరం ఆటోలో మేము ఇద్దరం ఆడుకుంటాము. చూసారా ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ ఇల్లు. చూడండి, వాళ్ళ ఇంటి పక్కన గుడి. చూసారా ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ ఇల్లు. చూసాం ఫ్రెండ్స్, ఇంటికి వచ్చేసాము వాళ్ళ ఇంటికి. చూసారా ఫ్రెండ్స్, చూడండి. చూసారా ఫ్రెండ్స్, తాంబూలం తీసుకోవడానికి వచ్చాం పైకి. చూసారా ఫ్రెండ్స్, చూడండి. చూసారా ఫ్రెండ్స్, అమ్మవార్లందరినీ పెట్టారు వాళ్ళు. అష్టలక్ష్మిని. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని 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 పెట్టారో చూసారా ఫ్రెండ్స్. తాంబూలం తీసుకుంటాము, ఫోటో దిగా ఫ్రెండ్స్. చూడండి, మా మమ్మీ కూడా తాంబూలం తీసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, చూడండి.
చూసారా? చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ తాంబూలం తీసుకున్నట్టు ఒక ఫోటో తీసుకున్నాం. వాళ్ళు చీర పెట్టారు ఫ్రెండ్స్ మమ్మీకి. మేమైతే ఫో వాళ్ళ మా మమ్మీ వాళ్ళు అయితే ఫోటో దిగారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, గుడి లోపలికి వచ్చాము చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఆటో ఎక్కడానికి వెయిట్ చేస్తున్నాం. చూడండి, ఇంటికి వచ్చేసిన తర్వాత మా మా మమ్మీ మా పిండి దీపాలు తయారు చేసింది. మొత్తం లెవెన్. Bye bye.